Friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా Sutherland అనే కంపెనీ నుంచి అయితే మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకొని వచ్చా. ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి work from home job notifications లేదా మీకు నచ్చినట్లు హైదరాబాద్ లొకేషన్లో ఉంటే మీరు అక్కడి నుంచి అయితే జాబ్ చేసుకోవచ్చు. ఈ కంపెనీ వచ్చేసరికి హైదరాబాద్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లేకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. Immediate hearing for voice and non voice hearing Sutherland అంటే ఈ కంపెనీ Sutherland అనే కంపెనీ వచ్చేసరికి త్వరగా జాయిన్ అయ్యే వాళ్ళు ఏది వాయిస్ కానీ లేదా నాన్ వాయిస్ కానీ, అంటే ఫోన్ కాల్స్ ద్వారా కానీ లేదా చాట్ చేయడానికి కానీ మీకు ఇబ్బంది లేదనుకుంటే వాళ్ళైతే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా జాబ్ డీటెయిల్స్లోకి వెళ్తే రిక్వైర్డ్ స్కిల్స్ అయితే ఉండాలి. అంటే జాబ్కి సంబంధించిన కొన్ని స్కిల్స్ అయితే ఉండాలన్నమాట. ఆ స్కిల్స్ అన్ని వీడియోలో అయితే క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అలాగే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు లేదా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ లోపు వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా వన్ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే నూట యాభై జాబ్ నోట్ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అంతేకాకుండా మీరు అయితే హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే ఇంకా చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఆఫీస్ కూడా హైదరాబాద్లో అయితే ఉంటుంది. శాలరీ విషయానికి మనకు మెన్షన్ చేయలేదన్నమాట. అంటే పర్ మంత్కి ఎంత అనేది మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళైతే శాలరీ ఇస్తారు. అంటే మీ యొక్క అప్లై చేసేటప్పుడు మీ యొక్క రెజ్యూమ్లో అయితే మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో శాలరీ గురించి అందులో అయితే నోట్ చేయండి. ఇంకా మీకు కొన్ని లాంగ్వేజెస్ అయితే తెలిసి ఉండాలి. ఇది తెలుగు, ఇంగ్లీష్ గురించి కొద్దిగా నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. అంటే తెలుగు అర్థం చేసుకునే నాలెడ్జ్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. దాంతోపాటు మస్ట్ have skills అంటే ఏమేమి స్కిల్స్ ఉండాలంటే కస్టమర్ సపోర్ట్, అలాగే కస్టమర్ సర్వీస్, అలాగే ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించిన కొన్ని స్కిల్స్ అయితే ఉండాలి. దాంతోపాటు good to have skills B P O customer service, voice process, customer handling, అలాగే వాయిస్ సపోర్టు అంటే బిజినెస్ పబ్లిక్ ఓరియా అవుట్సోర్సింగ్కి సంబంధించిన కస్టమర్కి సంబంధించి కొన్ని స్కిల్స్ అయితే ఉండాలి. దాంతోపాటు కొన్ని వాయిస్ ప్రాసెస్ అంటే మాట్లాడడం బాగా తెలిసి ఉండాలి. అంటే కస్టమర్ని డీల్ చేసే విధానం తెలిసి ఉండాలన్నమాట. కస్టమర్కి మంచిగా డీ హ్యాండిలింగ్ చేసే అంటే కస్టమర్ని అర్థం చేసుకునే నాలెడ్జ్ అయితే ఉండాలి. దాంతోపాటు జాబ్ డిస్క్రిప్షన్స్ అయితే వెళ్దాం. ఏది రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అంటే ఏమేమి రెస్పాన్సిబిలిటీస్ ఉండాలి మీకు అనేది. ఇంకా లిజనింగ్ టు కస్టమర్ కన్సర్న్స్ అంటే కస్టమర్ చెప్పేది మీరు ఓపికతో వినాలన్నమాట ఫస్ట్. అలాగే కస్టమర్ని మంచిగా హ్యాండిలింగ్ కంప్లైంట్స్, ఆ కంప్లైంట్ని రెక్టిఫై చేసే నాలెడ్జ్ అయితే ఉండాలి. అండ్ రిటర్న్స్ అంటే ఆ కస్టమర్ని అంటే ఆ కంప్లైంట్స్ని అయితే మీరు రెక్టిఫై చేస్తూ ఉండాలి. Giving detailed explanation of services and products, అంటే ప్రోడక్ట్స్ గురించి, అంటే కంపెనీకి సంబంధించి ప్రోడక్ట్స్ గురించి, మీ ఆ సర్వీసెస్ గురించి మీరైతే కస్టమర్కి బ్రీఫ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట, ఎలాంటి డౌట్స్ లేకుండా. ఇంకా రిక్వైర్డ్ స్కిల్స్ అనమాట, మీకు ఉండాల్సిన skills. Candidate should be excellent in communication skills, అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. Should have good conversable communication skills, అంటే నాన్ వర్బల్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి, అంటే అర్థం చేసుకునే నాలెడ్జ్ అనమాట. ఇంకా good to have customer handling skills, అంటే కస్టమర్తో మంచిగా డీల్ చేసిన స్కిల్స్ కూడా ఉండాలి. Should have good knowledge and customer support, అంటే కస్టమర్ గురించి మంచి సపోర్ట్ అయితే మీరు అంటే ఫీడ్బ్యాక్ గెయిన్ చేయాలి. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ లేదా అండర్ గ్రాడ్యుయేట్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఉంది, అంతేకాకుండా నైట్ షిఫ్ట్లు కూడా ఉంటాయన్నమాట. మీకేమైనా డౌట్స్ ఉంటే అందులో ఆ కంపెనీ గురించి ఒక అంటే హెచ్ఆర్కి సంబంధించి నెంబర్ అయితే ఇచ్చారు, ఆ నెంబర్ని అయితే మీరు కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇది గాయస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి, మీరు అసలు మిస్ కాకుండా వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించి లింక్ వచ్చేసరికి అంటే అప్లై చేసే లింక్ కానీ నోటిఫికేషన్ యొక్క లింక్ కానీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అప్లై చేసే విధానం కూడా చాలా సింపుల్ అనమాట. ఇంకా లేట్ చేయకుండా వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.